అండి. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి కూడా ఎన్నో వందనాలు. ఇక్కడ నుంచోడానికి కూడా నేను అర్హురాలు కాదు. దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి మరి నేను చెప్పాలంటే నా సాక్ష్యం చాలా పెద్దది. నేను మా పాప కోసం సాక్ష్యం చెప్పాలని నేను అనుకుంటున్నానండి. మేము కాపులు, నేను పాపని. మేము ఏడుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు, తమ్మండుగురు అండి. తమ్మండుగురులో ఫస్ట్ దేవుడిని నమ్ముకున్నదాన్ని నేను ఒక్కదాన్నేనండి. ఇంట్లో ఎవరు నమ్ముకోలేదండి. మరి నాకు ఒక పాప. ఆ పాప పుట్టినప్పుడు బాగా పుట్టిందండి. పుట్టింది 6 నెలల వరకు కూడా చాలా బాగానే ఉంది, యాక్టివ్గా ఉంది, చక్కగా ఆడుకుండేది, చాలా బాగానే ఉండేదండి. 6 నెలలు పోయిన తర్వాత మరి ఆ పాప రాను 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 చాలా వీక్ అయిపోయింది అన్నమాట. ఇంతలా ఉన్న అమ్మాయి ఎందుకో అలాగ సన్నం అయిపోయి పాలు తాగడం మానేసి కాళ్ళు చేతులు సన్నంగా ఉండి పట్టు ఎంత తలక ఎంత ఇలాగ ఉంటుండగానే అలాగ సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయిపోయిన పాపని మళ్ళీ నేను, మాది విశాఖపట్నం అండి అత్తయ్య వాళ్ళది, మళ్ళీ మేము విశాఖపట్నం తీసుకుని వెళ్ళిపోయాను పాపని. ఇక్కడ ఉండి విశాఖపట్నం నుంచి విశాఖపట్నం తీసుకెళ్ళిపోయాను. కానీ ఒకరోజు మా పాపకి చాలా ఎక్కువగా జ్వరం వచ్చేసేసింది. అప్పుడు నాకు కూడా, నేను చిన్నదాన్ని, 18వ సంవత్సరం నాకండి. చాలా జ్వరం వస్తే ఏం చేయాలో తెలియక వాళ్ళు వీళ్ళు అన్నారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమ్మా అని అన్నారు. డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళానండి. తీసుకెళ్తే ఆ డాక్టర్లు అన్నారు, ఈ పాపకి గుండెలో ఏదో తేడా ఉన్నదమ్మా, ఈ చిన్న చిన్న డాక్టర్ దగ్గర అయితే పనికి రాదు, నువ్వు వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళన్నారు. చాలా మొత్తం విశాఖపట్నంలో ఉన్న డాక్టర్లు అందరినీ తిప్పేశాను. ఇది చెప్పడమే కానీ ఎవ్వరు ఎక్స్రే చేయాలని కానీ స్కాన్ చేయాలని కానీ ఎవ్వరూ నాకు చెప్పలేదు. నాకు తెలియదు కదండి మరి. తెలియక నేను ఏం చేశాను, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు అంతమందికి తిప్పేసేసాను. అలాగే సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ కాకినాడ తీసుకొచ్చాం. కాకినాడ తీసుకొచ్చినా సరే రాను రాను జ్వరం రావడం, ఇలా రావడం, అలా రావడం, ఇలా చేస్తాను ఉంది. ఇక్కడ మమతా నర్సింగ్ హోము, ఇంకా అన్ని ఇక్కడ చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి అన్ని తిప్పాం. అలా రెండో సంవత్సరం వచ్చేసిందండి. మళ్ళీ నేను వైజాగ్ వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిన తర్వాత వెళ్ళిన ఒక 3 నెలలకి మా పాపకి కడుపులోకి అమ్మవారు వేసేసింది. అమ్మవారు వేసేస్తే ఏంటి, అక్కడ చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా అన్నారు, అమ్మవారు వేసేసింది, ఈ అమ్మాయిని బయటికి తీసుకురావడం. రోజుకి 100 సార్లు మోషన్ బ్లాక్ కలర్లో అయ్యేది ఆ పాపకి. అది ఇదేంట్రా బాబు, ఇన్ని డాక్టర్లు చేస్తే ఎవ్వరూ ఏమీ చెప్పట్లేదు, ఇలా అవుతుంది ఏంటి అనేసేసి ఇంకా అలాగే ఇంకా రాను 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 అలాగే పాపని అవేవో వాళ్ళందరూ యాపాకులతోటి ఏయేయో చేసేవారు. అక్కడ అందరూ పెద్దలందరూ ఏయో అత్తయ్య వీళ్ళందరూ కలిపి ఏవేవో చేసేవారండి. అలా చేస్తుండగా 2.5 సంవత్సరాలు మా పాపకు వచ్చేసినాయండి. వచ్చేస్తే ఇలాగే ఎవరో వచ్చి సువార్త చెప్పారు. ఏమని, మీ పాపని ఇన్ని చేస్తున్నావు కదా, ఇన్ని చేసేటప్పుడు ఒక్కసారి నువ్వు దేవుని సన్నిధికి తీసుకెళ్ళు, ఇప్పటికి నెలలాళ్ళ బట్టి ఈ పాపకి అస్సలు ఎట్టి పరిస్థితి, ఈ పాప మరణానికి సిద్ధం ఏమీ లేదు, చిన్న ప్రాణమే ఉందండి. ఇలా ఉన్నదని ఇలా 2-3 రోజులు ఒక ఆవిడ వచ్చి అదే తదిగా చెప్తుంటే, నాకు చిన్నప్పటి నుంచి మా పెద్దమ్మతో చర్చికి వెళ్ళడం అలవాటు.
నేను ఎక్కువగా పూజలు గట్రా ఏం చేయలేను, కానీ చర్చికి వెళ్ళడం అలవాటు. సరే అందరూ చెప్తున్నారు కదా, చాలా మంది వెళ్తున్నారు కదా, దేవుడు స్వస్థపరుస్తాడు కదా అనేసి ఇంక లేదండి, ఇంక అసలు ప్రాణం లేదండి. ఏదో మిల్కు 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 కొట్టుకుంటుందండి. శనివారం మాట ఆ రోజు మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే ఎంతో మంది నా మీదకి చాలా గొడవకు వచ్చేసారు. వచ్చినా సరే మా అత్తయ్య మా బావగారు వాళ్ళు కొంచెం నోరు గలవాళ్ళు, వాళ్ళందరూ దెబ్బలాడి మీకెందుకు ఆమె ఏం చేసుకుంటుందని ఆ శనివారం నాడు రాత్రి చాలా దూరం కొండల మధ్యకి తీసుకుని వెళ్ళాలన్నమాట. తీసుకుని మా పాపను తీసుకుని మొయ్యలేకపోయేదాన్ని, చాలా మనిషి సన్నమైన బరువుగా ఉండేది అనమాట. ఎత్తుకుని తీసుకెళ్ళి అక్కడ సంఘంలో వేసేసాను. అది పెంతెకోస్తు సంఘం అండి. వేసేసి నాకు తెలియదు ఎలా ప్రార్థించాలో ఏం చేయాలో తెలీదు. పాస్టర్ గారండి మా అమ్మాయిని బ్రతికించండి, పాస్టర్ గారండి మా అమ్మాయిని బ్రతికించండి, ఇది ఇలాగ నేను కళ్ళు మూసుకుని అంటుంటే ఆయన అనుకుంటున్నాడంటే ఇదే శవాన్ని తీసుకొచ్చి బ్రతికించండి బ్రతికించండి అని అంటుంది ఈ అమ్మాయి అనేసి ఆయన వాక్యము పాటలు సాక్ష్యములు అన్నీ అయిపోయినాయండి. ఇంక నేను ఇదే మాట కళ్ళు మూసుకుని ఆ పిల్ల మీద రెండు చేతులేసి మోకాళ్ళ మీద ఉండి ఇలాగే అంటున్నానండి. మా పాప కొంచెం ఫస్ట్ నేను తీసుకొచ్చిన దాని మీద ఇంకో కొంచెం ప్రాణం గట్టిగా కొట్టుకుంటుందండి. నాలో ఒక నమ్మకం తోసింది. ఆ రోజు మళ్ళీ రాత్రి పడతాలేస్తూ ఇంటికి తీసుకెళ్ళిపోయాను. మరుసటి రోజు ఆదివారం వచ్చింది. తెల్లవారి 7 గంటలకే మళ్ళీ దాన్ని స్నానం చేసి నేను స్నానం చేసి మళ్ళీ తీసుకుని వచ్చేసానండి. మళ్ళీ సంఘంలో వేసాను. ఎవ్వరు రాలేదు, తలుపు కూడా తీయలేదు అనమాట. తీయకుండా గేటు దగ్గరే కూర్చుని నేను ఆశ, బిడ్డ ఒక్కతే నాకు, ఇంక పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. నేను అప్పటికే ఆపరేషన్ చేయించేసుకున్నాను అత్తయ్య వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్లనే. అంటే వాళ్ళు నన్ను వేధించేసేవారు. ఇవన్నీ నాకు ఇంకా ఇటువైపు లేక అటువైపు లేక నేనే చప్పా చేయకుండా వెళ్ళి ఒక ఆవిడ సహకారంతో వెళ్ళి చేయించేసుకున్నాను. ఈ అమ్మాయి అంటే నాకు అంత పిచ్చి మాట. అలాగే తెలిసి తెలియని ప్రార్థన చేస్తాను. మళ్ళీ పాస్టర్ గారు రాచి తలుపులు తీసి మళ్ళీ లోపలికి వెళ్ళానండి. మళ్ళీ మా పాప అంతలాగున్నది, కళ్ళిప్పి పాస్టర్ గారు వాకింగ్ చేస్తున్నా పాటలు పాడినా కళ్ళిప్పడం కళ్ళు మూయడం కళ్ళిప్పడం అస్సలు తెరవలేంది. వారం రోజుల మట్టి తెరవలేంది కళ్ళిప్పి కళ్ళు తెరవడం చేస్తుంది. అమ్మో దేవుడు చాలా గొప్పవాడు, అయితే దేవుడు చేస్తాడని ఇంక ఇదే నా నమ్మకం అండి. నేను ఇంకేమి బాగు చేయడం గట్రా ఏం చేయలేదు. ఇంక ఈ నమ్మకాన్ని పెట్టి ఈ మొయ్యలేని అమ్మాయిని ఇంక ఎక్కడికి పరిచయకు వెళ్తే వాళ్ళ వెనకతలు వెళ్ళిపోవడం, ఎత్తుకొని వెళ్ళిపోవడం. అలా మా పాపకు 3 సంవత్సరాలు వచ్చేసింది. ఇంక మా పాప బాగుంది, పాలు తాగడం, కాస్త కొంచెం అన్నము చంటి పిల్లకి ఎలా మనం మెత్తగా కలిపి పెడతామో అలా కొంచెం అన్నం తినిపించడం చేస్తే తినడం మొదలు పెడుతుంది. మా ఇంత జుట్టు ఉండేది మాట. మా నాన్న మా అందరికీ తిరుపతిలోనే తీస్తాడు. మాకు మా పిల్లలకి అందరికీ కూడా మాకు ఒక్కొక్కరికి అక్కల కాళ్ళకి నలుగురేసి పిల్లలు మాట. ఆయన మాటకి ఎవరు ఎదురు చెప్పడానికి లేరు. ఏహా దేవుడు నాకు ఇంత స్వస్థత ఇచ్చినాడు, వాళ్ళ మాట నేను వినేదేటని మంగళ షాపుకి తీసుకెళ్ళి మా పాప తలిచ్చేసాను. ఇచ్చేసిన సాయంత్రం నుంచి 3.5 సంవత్సరాలు వచ్చేసిన పాప గోడలు పట్టుకుని నడడం మొదలు పెడుతుందండి. నాకు ఇంకా ఇంకా నాకు దేవుని మీద పూర్తి నమ్మకం వచ్చేసిందండి. పూర్తి నమ్మకం వచ్చేసి, ప్రభా నువ్వు ఎంత గొప్పవాడు నాయన, నువ్వు నా బిడ్డని బ్రతికించావు, నాకు ఎవరు నా కుటుంబం కాదు, నా ఇటువైపు అత్తింటి వారు కాదు, అటువైపు పుట్టింటి వారు కాదు నాయన, నీవే నాకు బిడ్డను బ్రతికించావని. నేను అసలు డాక్టర్ దగ్గర స్కానింగ్లు కూడా చేయించలేదండి. కేవలం ఆ ఒక్క నమ్మకంతో నా బిడ్డకి మా ఇంకా ఇంకెక్కడి నుంచి కాకినాడకి వైజాగ్కి తిరుగుతా మా నాన్నగారు ఉంచేవారు కాదు. వారం రోజులు నా దగ్గర ఉంటే 10 రోజులు ఆయన దగ్గర ఉంచేసుకుంటేవాడు, వచ్చేసేవాడు. అప్పుడు ట్రైన్, నాకు అప్పుడు ట్రైన్ కూడా తెలిసేది కాదు, బస్సు ఎక్కేదాన్ని. ట్రైన్ నేర్పడం కూడా మా నాన్న నేర్పారు. ఎందుకమ్మా బస్సుకి ఎక్కువ డబ్బులు, నువ్వు ట్రైన్ మీద వస్తూ ఇలాగా వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూడికి ఇంక మా పాప పూర్తిగా కాకినాడలో మా నాన్నగారి దగ్గర ఉండిపోయింది. ఇంకా చదువు కూడా చదివించడానికి ఆరోగ్యం బాగాలేదు కదా, ఏం పెద్దగా చదువుకోలేదు. ఒక ఆరో ఎంతో చదువుకుందన్నమాట. నేను కూడా చదువుకోలేదు, నన్ను చదువుకోమని నేను కూడా చదువుకోలేదండి. ఇలా జరుగుతుండగా జరుగుతుండగా మా నాన్నగారే మా పాపకి 18వ సంవత్సరం 17వ సంవత్సరం వచ్చింది. మా అందరికీ 14వ సంవత్సరం వచ్చింది. మా పాప 18వ సంవత్సరం ఆయనే పెళ్లి కుదిరితే ఆయనే చేశాడు, హిందూ పెళ్లి చేశాడు. అప్పటికే మా పాప దేవుడిని నమ్ముకుంది, పూజలు చేయడం రాదు. ఒకవేళ మంత్రాలు చదవమంటే అది కూడా చేయడం. పంతులు అన్నాడంట, ఏంటమ్మా నువ్వు ఏమీ చేయకుండా నీకు రాదండి, మా అమ్మ నాకు ఏమీ నేర్పలేదండి అనేసి అనేదంటే. అలాగే నేను అదే నమ్మకం అండి. అంతే అలాగా పెళ్ళి అయిన సంవత్సరంలోనే పాప కడుపున పడ్డదండి. పడిన తర్వాత మరి ఆ పాప పుట్టింది. పుట్టడం అంటే మరి అదే ఆశ్చర్యకరమే. నేను ఇప్పుడు ఎంత చెప్పాలంటే టైం కూడా లేదు మాట. ఆశ్చర్యం అంటే ఇంకా డాక్టర్లే ఆ రమ్య హాస్పిటల్ దగ్గర వెళ్ళింది అన్నమాట అండి. నేను నిజంగా చెప్తున్నానంట, అంటే మనమైతే మంచిగా ఉన్నాం కాబట్టి మనకి బాగా డెలివరీ అవుతుంది. కానీ తన పొజిషన్ కంటే నేను చెప్పాలంటే ఇప్పుడు చెప్పలేను కాబట్టి మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి చెప్పాను. పాప పుట్టేసింది. పాప పుట్టిన ఒక నెలలకి మా పాపకి చాలా జ్వరం వచ్చేసింది. జ్వరం వస్తే నేను ఒక హాస్పిటల్లో చేసేది అనమాట. ఆ డాక్టరు గుండెకి మొత్తం ఎట్టే డాక్టరు, చాలా చాలా సంవత్సరాలు చేస్తుంటే ఒక రోజు అనుకోకుండా ఆయన వైజాగ్ నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి, తాయారు మీ అమ్మాయిని ఒకసారి వైజాగ్ తీసుకురా, టెస్టులు చేద్దాము అన్నారు. అప్పుడు మా మనవరాలకి 3వ నెల అంటేనండి అన్నారు కదా అని తీసుకుని వెళ్ళామండి. తీసుకెళ్ళి మరి అవేవో పెద్ద గుండెకి టెస్టులు చేస్తారు కదా, ఈ టెస్టులన్నీ చేస్తూ అదేదో ఏం వైర్ పెట్టి లోపలికి ఆపరేషన్ సక్సెస్ అవుతుందో లేదో చేస్తారండి. అది వెళ్ళి సగంలోకి వెళ్ళేటప్పటికే మా పాప కోమాలోకి వెళ్ళిపోయింది. ఇంకా మనలో ఎవ్వరిలో లేదు. మేము తీసుకెళ్ళడం మామూలుగానే తీసుకెళ్ళిపోయామాట అండి. తీసుకెళ్ళిపోతే కోమాలోకి వెళ్ళిపోయింది. ఆ డాక్టర్ గారు నాకు బాగా తెలుసు అని మేమంతా కలిసి అక్కడే కదా ఉండే, వచ్చి నా తల ఇలాగ తల రుద్దుతూ అన్నాడు, మీ పాప కోమాలోకి వెళ్ళిపోయింది అమ్మ, మరి తిరిగి వస్తుందో లేదో నేనేమీ చెప్పలేను అనేసి ఆయన నన్ను కొంచెం బాధగా నా ఫేస్ చూసి, అదే నేను మా ఆయన మా ఆడపడుసు మా అల్లుడు మా చంటి పాప మనవరాలు నా దగ్గర ఉందన్నమాట. నేను చాలా ఏడ్చాను అనమాట. ఏడ్చి ఇదేంటి తీసుకొచ్చాను, ఇంకా నా ఇంట్లో ఎవ్వరూ మారలేదు, దేవుడు నమ్ముకుని నాకేంటి అవమాన పాలు అవ్వడం అయిపోవడం అని ఇంకా ఆ గట్టి మీద కూర్చుని ప్రభా, అప్పుడు నేను చెవులు అన్ని నగలు వేసుకుంటానండి. నేను నా బిడ్డను నేను ఎలాగైతే నేను తీసుకుని వచ్చాను కాకినాడ నుంచి వైజాగ్, నువ్వు అలాగ నా బిడ్డని ఇస్తే నేను ఇక్కడే ఇవన్నీ సమర్పించేస్తాననేసి ఇంకా అన్నీ అక్కడే అన్నీ తీసానండి. తీసాక జీవితం అంతా నీకే రుణపడే ఉంటాను ప్రభా, నా కుటుంబం మారలేదు, నా కుటుంబం మారాలంటే ఇక్కడ ఈ అమ్మాయిని బ్రతికించాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆనాడు బ్రతికించిన దేవుడు ఈనాడు నువ్వు బ్రతికిస్తావని నేను నమ్మాను ప్రభు అనేసండి. ఇంకా అనుకుని మొత్తం అన్నీ తీసేసి ఒక దాంట్లో వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అంతే అండి. రాత్రి 1 గంట అయిందండి. మా ఆయన గారిని, మా పాపని, చిన్న పాపని, మా అల్లుడి గారిని ఇంటికి పంపేశాను. నేను ఒక్కదాన్నే ఉన్నాను. మెలకు వస్తే తీసుకుని వస్తాను, కానీ తప్పగా దేవుడు మెలకు ఇస్తాడు, మన కూతురు నేను తీసుకొస్తానని వీళ్ళకి ధైర్యం చెప్పేసి నేను ఇంటికి అయ్యని పంపేశాను. కాకినాడ మరి 3వ నెల పాప కదండి. ఇంటికి పంపేసిన తర్వాత రాత్రి 2:30 అయిందండి. కాలు కదిపిందంట. వెంటనే నన్ను డాక్టర్ గారు పాపం నన్ను తీసుకెళ్ళాడు కదా, మరి ఆయన బాధ్యత ఉంటుంది కదా, నన్ను వెంటనే నన్ను తీసుకుని వెళ్ళి, తయారు మీ పాప కాలు కదిపింది, నో ప్రాబ్లం, నీకేమి భయం లేదు, ఇంకొక 2-3 ఇంకొక అరగంటలో మీ అమ్మాయి లేచిపోతుందని ఆయన కూడా నాకు ఇచ్చారు. మీరు చెప్పడం ఏంటంటే నా దేవుడే నన్ను బ్రతికిస్తాడు, నేను తీసుకెళ్తానన్నప్పటికీ 3:30 అయిందండి. మా పాప లేచి కూర్చుందండి. ఇవి తీసేసేసి ఇలా ఆపరేషన్ ఇవన్నీ ఉన్నాయి మిషన్లు పెట్టేశారు అన్నమాట. ఇవన్నీ కూడా ఈ ఆపరేషన్ తీసి పక్కన పెట్టేసిందండి. లేచి కూర్చుందండి. కూర్చోగానే నన్ను ఇంకా నర్సులు డాక్టర్లు అందరూ వచ్చి నన్ను లోపలికి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళి ఒక 10 నిమిషాలు ఒక అరగంటలో మళ్ళీ అన్ని కాగితాలు వాళ్ళు టెస్టులు చేసిన కాగితాలు ఉంటాయి కదా, అవన్నీ రాయించేసి రాసుకుని నా దగ్గర ఏమో జెరాక్స్ నాకు ఇచ్చి ఒరిజినల్ ఆలు తీసుకుని మీ పాపను తీసుకెళ్ళిపోవచ్చు, తెల్లవారు 5వ గంటకి నీకు బస్సు ఉంటుంది ఇక్కడికి, ఇక్కడి నుంచి నువ్వు కాకినాడ వెళ్తావో మా అత్తయ్య గారు వైజాగ్ అనండి, నువ్వు వైజాగ్ వెళ్తావో తెలియదు అన్నారండి. కానీ అప్పుడు ఒక మాట చెప్పారండి, మీ పాప బ్రతికి ఉందంటే కేవలం నువ్వు నమ్ముకున్న దేవుడు. రెండో పాయింట్, మీ పాప ఒక గులాబీ పువ్వును మనం ఎంత భద్రంగా చూస్తామో అంత గాజు గాజు నువ్వు పట్టుకుంటే జారిపోతే భద్రాసిపోతే అలాంటి పరిస్థితి మీ పాపకి ఇంక ఏ మందులు పడవు, ఒక ఆపరేషన్ పడదు, పిప్పలు కూడా తిమ్మిరి కూడా పడదు మీ పాపకి అనేసి చెప్పి డాక్టర్లు నాకు అన్నీ చెప్పి మీ పాప మరి తర్వాత దేవుని యొక్క చిత్తం, ఇంతవరకు నీ దేవుడే చేశాడని నువ్వు బల్ల గుద్ది చెప్తున్నావు కాబట్టి ఇంకా నీకు దేవుని చిత్తం అని మా పాపని నాతో పంపారండి. నేను ఇంటికి తీసుకొస్తానండి. ఇంటికి తీసుకొచ్చి మా అమ్మ వాళ్ళతో చెప్పి ఈ డాక్టర్ చెప్పిన మాటలన్నీ చెప్తూ నేను ఏడుస్తూ ఉన్నాను అనమాట. మా పాపకు ఆ మాట విని అన్నది, ఎందుకమ్మా దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతే నాలాంటి బిడ్డ నీకు ఇంకో బిడ్డని ఇచ్చాడు కదా, నువ్వెందుకు, చాలా విశ్వాసం, చాలా విశ్వాసంగా ఉంటుందండి అనేసి ఆ బిడ్డ అనగానే ఇంకా మేము కుటుంబం అంతా చాలా కన్నీరు కార్చామండి, కార్చి బాధపడామండి. అలాగే మరి దేవుడి దయ వల్ల మా పాపకు ఒకవైపు గుండె ఉండదు, ఒకవైపు గుండు ఉండదండి అసలు. మా పాప ఎప్పుడు ఏ కన్ను మూస్తుందో కూడా ఎవరికి తెలియదు, ఏ టైమో ఏ గడియో కూడా నాకు తెలియదు. అందుకే నేను దినదినం వాళ్ళు చూసినా, అలా మాట్లాడినా, అలా నవ్వినా, వాళ్ళు ఏం చేసినా నేను దేవుడిని స్తుతిస్తూ ఉంటానండి. అలాంటి బిడ్డ ఇప్పుడు నా కూతురికి 36 సంవత్సరాలు 37 సంవత్సరాలు వచ్చింది. దాని కూతురికి 18 సంవత్సరాలు వచ్చిందండి. ఇప్పుడు డిగ్రీ చదువుతుందండి. మరి దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు, దేవుడికి ఎన్నో వందనాలండి. మమ్మల్ని బట్టి నా కుటుంబం అంతా, నా అక్క చెల్లెళ్ళు అందరూ, నా కోడళ్ళు, ఈ అమ్మాయి నా అక్కగారి కోడలు, వీళ్ళు హిందువులు, హిందువుల్లోంచి మేము అందరూ మా ఫ్యామిలీలోంచి బిడ్డలందరినీ చేసుకున్నాం. మరి వీళ్ళందరూ కూడా మారారు. మా మగవాళ్ళు ఇంకా మారలేదండి మరి, ఎందుకంటే టైం లేదు కాబట్టి. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించును గాక.